నంద్యాల జిల్లాలోని నివాస గృహాల్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు నిబంధనలకు విరుద్ధంగా నిల్వ ఉంచిన బాణసంచా బాక్సులను సీజ్ చేశారు అనంతరం నిందితుడు కృష్ణమోహన్ పై కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు అనుమతులు లేకుండా బాణసంచా విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు 雨ko biarl Isso nunca было

జిల్లా ఎస్పీ సార్ మరియు నందే ఏఎస్పి జావద మేడం ఆదేశాల మేరకు ఈరోజు ఈ అనుమతులు లేకుండా ఉన్నటువంటి టపాకాయల షాపుల మీద రైట్స్ నిర్వహించడం జరిగింది అందులో భాగంగా మన ఒడ్డౌన్ పరిధిలోని చిత్తూరు వాది వీధికి చెందినటువంటి కృష్ణమోహన్ అనే పర్సన్ ఇంట్లో సుమారు ముప్పై రూపాయల విలువ గల టపాకాయలు అనుమతులు లేకుండా పెట్టుకున్నారన్న సమాచారంతో ఆ ఇంటి మీద రైడ్ చేసి ఆ ముప్పై వేల రూపాయల టపాకాయని స్వాధీనంలోకి తీసుకున్నాము అతని మీద ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాము ప్రాపర్టీని అంత టపాకాయని మొత్తం స్టేషన్ తీసుకుని వచ్చి ఇక్కడని భద్రత దృష్ట్యా ఆ గోడను పంపడం జరిగింది ఈ అందరికీ వ్యాపారస్తులకి అందరికీ పోలీసు తరఫున విజ్ఞప్తి ఏమంటే ఎవరైనా సరే ఎటువంటి అనుమతులు లేకుండా ఈ పేలుడు సంభవించేటువంటి ఈ టపాకాయల్ని ఎక్స్ప్లోజ్స్ని పెట్టుకోవడం అన్నది ఇది చట్టరీత్యా నేరం కాబట్టి అటువంటి వాటిపైన మేము కఠినంగా చర్యలు తీసుకుంటాము ప్రజల భద్రత దృష్ట్యా సో వారు కేటాయించినటువంటి లైసెన్స్ ఉన్నటువంటి షాపులలో మాత్రమే వాళ్ళు ఈ టపాకాయల్ని భద్రపరచుకోవడము వ్యాపారం చేయడం ట్రాన్స్పోర్టేషన్ చేయడమా అంతేగాని ఎటువంటి అనుమతి లేకుండా ఇల్లీగల్గా పెట్టుకుంటే వాళ్ళ మీద చడపడానికి చర్యలు తీసుకుంటాము ఈ అందరూ దీనికి సహకరించాలని చెప్పేసి అటువంటి సమాచారం ఎవరి దగ్గరైనా ప్రజల దగ్గర ఉంటే ఇమీడియట్గా కన్సర్న్ పోలీస్ స్టేషన్ వైసీచ్ తెలియజేయాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం